Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అనుకున్నదే జరిగింది, అందరూ భయపడుతుందే నిజమైంది. ఎస్, ఇంతవరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పశువులను మాత్రమే సంహరిస్తున్న పెద్ద పులులు, టెర్రర్ క్రియేట్ చేస్తున్న పెద్ద పులులు ఇప్పుడు మనుషుల్ని టార్గెట్ చేసుకున్నాయి. తాజాగా కాగజ్ నగర్లోని గన్నారం ప్రాంతానికి చెందిన లక్ష్మి అనే ఒక యువతిని పులి చంపేసింది. ఎస్, పత్తి చేనులో, పక్క ఊర్లోని పత్తి చేనులో పత్తి ఏరుకుంటున్న ఆ అమ్మాయిపై పులి ఒక్కసారిగా విరుచుకుపడి తీవ్రంగా గాయపరిచింది. ఆ అమ్మాయిని ఆసుపత్రికి తరలించే లోపలే ఆసుపత్రికి తరలించారు. ఆమెకు చికిత్స ప్రారంభించే లోపలే ఆమె ప్రాణాలు కోల్పోయింది. దీంతో పరిసర ప్రాంతాల్లో ఒక్కసారిగా టెన్షన్ వాతావరణం ఏర్పడింది. స్థానిక బీజేపీ నాయకులు ఈ విషయంలో కలగజేసుకొని అమ్మాయి మృతదేహాన్ని తీసుకెళ్లి అటవీ శాఖ అధికారి కార్యాలయం ముందు ధర్నా చేశారు. కానీ అనేక గంటల పాటు ఆ ప్రాంతానికి అధికారులు రాలేదని స్థానికులు విమర్శిస్తున్నారు.
ఖచ్చితంగా న్యాయం జరగాలని
అయితే ఈ సంఘటన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనేక చోట్ల పులులు సమ సంచరిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటిదాకా పశువుల్ని మాత్రమే టార్గెట్ చేశాయి. తాజాగా ఈ అమ్మాయిపై దాడి చేయడంతో రైతులు ఒక్కసారిగా ఆగ్రహానికి గురయ్యారు. పరిసర ప్రాంతాల్లోనే ఆ పులి తిరుగుతుందని తెలుసుకొని కట్టెలు కర్రలు పట్టుకొని ఆ పులిని వెంబడించారు. అధికారులు వారించిన పులిని వెంబడించారు. ప్రజల తిరుగుబాటుతో ఆ పులి అడవుల్లోకి పారిపోయింది. కాకపోతే అక్కడ పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
এই যে সাপন গেট পার হয়ে গেছে।
নিচে নামছে সাপন গেটের।
আয় আয়, ধারে আয়, আমাকে ধারে আয়, ওই দেখ দৌড়চ্ছে।
লাল ঝান্ডা দেখা দাও দাদু, আসবে।
তার তার তেলাপির নালায় নামিছে।
নালায় নামছে।
এ আমাকে দিকে আসবে আস্তে আস্তে মনে আসছে।
ఆ యువతిని సంహరించింది పెద్ద పులేనని అధికారులు నిర్ధారించారు. ఆమె అంత్యక్రియలకు ఇరవై వేల రూపాయలు తాత్కాలికంగా మంజూరు చేశారు. మరో పది లక్షలు ఎక్స్గ్రేషియాగా ప్రకటించారు. ఇదంతా అధికారికంగా ప్రకటించారు. విలేజ్కి సంబంధించిన ఆ అమ్మాయికి పూర్తి బాధ్యతలు తామేనని, పులి సంహరించినప్పటికీ ఆ బాధ్యత తాము తీసుకుంటున్నట్టుగా అటవీ శాఖ అధికారులు ప్రకటించారు. ఇదే కారణంగా వెంటనే అప్పటికప్పుడు సహాయంగా ఆమె అంత్యక్రియల కోసం ఇరవై వేలు కేటాయించారు.
జిల్లా kagajnagar forest డివిజన్లో ఈస్గాం ఊర్లో ఒక చాలా సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. చాలా చాలా సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఈ రోజుకి ఒక అమ్మ చనిపోయింది. సో మన ప్రొసీజర్ ప్రకారం వెంటనే ట్వంటీ థౌజండ్ ఇచ్చాము ఆ, మన ఫ్యూనరల్ ఛార్జెస్కి. అండ్ బ్యాలెన్స్కి మన గవర్నమెంట్ స్కీమ్స్ ప్రకారం టెన్ ల్యాక్స్ ఉన్నాయి, పది లక్షలు ఈ రోజే ఇస్తాము.
ఇస్లాం ప్రజలు ఒక మహిళ పైన దాడి చేయడం వల్ల పులి దాడి చేసింది. దీనివల్ల మహిళ చనిపోవడం జరిగింది. దురదృష్టకర సంఘటన. అందరూ చెప్పేదంటే ఆ పులి ఆ చుట్టుపక్కల ఇంకా అక్కడే ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తం అప్రమత్తంగా ఉండాలి. నా మార్నింగ్ టెన్ లోపు కానీ లేకపోతే ఈవినింగ్ సిక్స్ తర్వాత కూడా బయట తిరగొద్దని చెప్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు. సో కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు మన ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఇన్స్పెక్టర్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు.
ఇదంతా బాగానే ఉంది. ఈ పులుల బెడద తప్పేదెప్పుడు? గత నెల రోజులుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పులులు స్వైరవిహారం చేస్తున్నాయి. ఏదో ఒక గ్రామంలో పులి కనిపిస్తుంది, రోడ్డు మీద కనిపిస్తుంది, పంట పొలాల్లో కనిపిస్తుంది. దొరికిన ఆవుల్ని ఎడ్లను చంపేస్తుంది, ఆకలి తీర్చుకుంటుంది. అటవీ శాఖ అధికారులు ఇది మనుషుల్ని ఏం చేయదు, పశువుల్ని మాత్రమే సంహరిస్తూ అలా వెళ్ళిపోతుంది, దానికి డిస్టర్బ్ చేయొద్దంటూ అధికారులు నచ్చ చెప్తున్నారు. ఇదంతా చెప్పడానికి వినడానికి బాగానే ఉంది. మరి జనం ప్రాణాలు కోల్పోతున్నారుగా, దీనికి అధికారులు ఏం చెప్తున్నారు? పులి సంరక్షణ, పులుల సంరక్షణ చాలా అభినందించదగ్గ విషయమే. కానీ ఆ పులులు అలా అడవుల్లో మాత్రమే సంచరించకుండా ఇప్పుడు గ్రామాలపైకి పడుతున్నాయి. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పత్తి చేలపై స్వైరవిహారం చేస్తున్నాయి. లక్ష్మి ఇదే కారణంగా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇప్పుడు పులి సంచరిస్తుంది అని తెలిసిన గ్రామాల్లో పెద్ద ఎత్తున టెర్రర్ కొనసాగుతోంది. ఇప్పుడు ఒక మహిళను సంహరించింది. రేపు ఎవరి వంతు అంటూ జనాలు హడలిపోతున్నారు. అధికారులు మాత్రం తమ వంతుగా ప్రజలకు ధైర్యం చెప్తున్నారు. పులిని పులిని ఏం చేయొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎస్, పెద్ద పులిని ఏం చేయొద్దు, దాన్ని సంహరించొద్దు, వేటాడొద్దు, చట్టబద్ధంగా నిషేధం. మరి మనిషిని వేటాడుతున్న పులి, మనుషుల్ని సంహరిస్తున్న పులి, దాన్ని ఏం చేయాలి? అడవుల్లో ఉండాల్సిన పులి పల్లెల వైపు ఎందుకు వస్తుంది? అధికారులు సరి అయిన చర్యలు తీసుకోవడం తీసుకోలేదని అనుకోవాలా? అటవీ ప్రాంతాల్లో వాటికి ఆహారం దొరకట్లేదని కారణం అనుకోవాలా? లేక అధికారులు చెప్తున్నట్లు మేటింగ్ సీజనే అనుకుందాం. మేటింగ్ సీజన్ అయినప్పటికీ ఆ పులులు బయటికి ఎందుకు వస్తున్నాయి? రకరకాల సాంతి సాంకేతిక కారణాలు చెప్తారు, పులులకు సంబంధించిన విషయాలు ఎన్నో చెప్తారు. అన్నీ కరెక్టే కావచ్చు. మరి మనిషి ప్రాణం కంటే విలువైంది కాదుగా పులి. ఆ పులులను అక్కడి నుంచి తరలించేందుకు ఎందుకు ఏర్పాటు చేయట్లేదు? మరీ చెప్పాలంటే జనాలనే తరలిస్తారు, గ్రామాలు గ్రామాలు ఖాళీ చేస్తారు. ఇది కూడా తప్పు పట్టడానికి వీల్లేదు. అన్నీ కరెక్టే, అధికారులన్నీ కరెక్టే చేస్తున్నారు. ప్రభుత్వాలు తరలింపు కార్యక్రమాన్ని చేపడుతున్నాయట, అది కూడా కరెక్టే. మరి ఇప్పుడు ఒక మహిళ, ఒక యువతి చనిపోయింది. రేపు ఎవరి వంతు? అధికారులు ఇలా మళ్ళీ జరగకుండా కట్టుదిట్టమైన చర్యలేమైనా తీసుకోగలరా? సాధ్యం కాదు. ఆ పులి అలా వెళుతూనే ఉంటుంది. ఒక పులో, రెండు పుల్లో, మూడు పుల్లో, పది పుల్లో ఎవరికి క్లారిటీ లేదు. maharshtra నుంచి వస్తున్నాయని ఒకరు, కవ్వాల నుంచి బయటకు వచ్చిందని ఒకరు. కారణాలు ఏమైతేనేం విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు రైతులు. ఇప్పటిదాకా పశుపక్షాదులను కోల్పోయారు. ఇప్పుడు ఒక యువతి మరణించింది. మరి రేపు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అనేక ప్రాంతాలు ఈ పులి టెర్రర్తో గడగడలాడుతున్నాయి.